సో అమరావతి ప్రాంతంలో విపరీతంగా నీళ్లు వచ్చేసాయని ప్రచారం జరుగుతుంది సార్. అమరావతి మొత్తం మునిగిపోయింది, ఇటువంటి ప్రాంతంలో రాజధాని ఎలా కడతారు అని చర్చ జరుగుతుంది. సో మీ కమెంట్ ఏంటి దానిపైన?
అది నీళ్లు వచ్చే ప్రదేశమేనండి, రాందేం కాదు కదా. రివర్ పక్కన మొట్టమొదటి నుంచి లో లయింగ్, బేసికల్ అగ్రికల్చర్ ల్యాండ్. ఇక్కడ నీరు రాకపోవటం అనే ప్రసక్తి లేదు. ఏ స్థాయిలో వస్తుంది అనేది తప్పితే తప్పనిసరిగా వస్తుంది. రెండోది, నీరు ఒక్కటే కాదు అక్కడ. బేసిక్ గా మీకు ఆ soils are unsuitable for construction అని I repeatedly say. ఇప్పుడు అక్కడ రెండు టవర్స్ ఏదో కట్టించడానికి లాస్ట్ టైం ప్రయత్నం చేసి ఫౌండేషన్స్ వేశారు. మనకి చెప్పేదాని ప్రకారం దాదాపు అది ఏదో 30-40 మీటర్స్ ఎంతో ఫౌండేషన్ కి వెళ్ళవలసి వచ్చింది అని చెప్పారు.
40 మీటర్స్?
అది. వేరే నేను వైజాగ్ పోర్ట్ చైర్మన్ చేసిన అవుటర్ హార్బర్ లో మేము అవుటర్ హార్బర్ బెర్త్ ఎక్స్పాన్షన్ కి ఫౌండేషన్ స్టోన్ 28 మీటర్స్ లోనే వేసామండి.
సీ పక్కన?
సీలో.
సీలో.
సీలో. అంటే ఆ 28 మీటర్స్ కి అక్కడ రాయి పడింది. ఫౌండేషన్ వేసాం. ఇక్కడ 40 మీటర్ల వరకు వెళ్ళవలసి వచ్చింది ఫౌండేషన్ వేయటానికంటే they are not suitable for bigger constructions. ఆ ఏరియా అంటే ఎక్కడైనా బ్లాక్ కాటన్ సాయిల్, మా ఊరు బ్లాక్ కాటన్ సాయిల్. మేము పోయినసారి కళ్యాణ మండపం కట్టించాలంటే 18 అడుగులు, 20 అడుగులు ఫౌండేషన్ వేయాల్సి వచ్చింది. అది మా ఊర్లో బ్లాక్ కాటన్ సాయిల్. సో అది problem is that area is not suitable for heavy constructions, that is పక్కా. అంటే మీరు ఏ టెక్నికల్ రిపోర్ట్ తీసుకున్నా అదే చెప్తారు. అంటే లూజ్ సాయిల్, కింద బురద బురదగా ప్రవాహం ఉంటుంది అనేది, వాటర్ లాగా. సో వాటిలో మీరు చాలా డెప్త్ కు వెళ్ళి రాయి దొరికే వరకు వెళ్ళాలి అని అంటే cost is heavy, is it worth it? పక్కనే 10 కిలోమీటర్ల దూరంలో వెళ్తే మీకు నాగార్జున యూనివర్సిటీ ఏరియా అంత కొండ ప్రాంతం.
కొండ ప్రాంతం మళ్ళీ.
సో ఈ బురదలో మనము అంత కష్టపడి ఎందుకు కట్టుకోవాలి? అక్కడికి వెళ్తే 10 అడుగుల్లోనే ఫౌండేషన్ లో రాయి తగులుతుంది, పక్కనే కదా. Why we did not choose such area for constructions అనే ప్రశ్న వస్తుంది. నేను రిపీటెడ్ గా చెప్పేది అదే, నా area is not suitable for heavy constructions. రెండోది, అసలు క్యాపిటల్ అనేది పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకోవటం కూడా అవసరం లేదు అనేది From the beginning I go on.
correct.
ఇప్పుడు మీరు కాలిఫోర్నియా వెళ్ళండి, 90% ఆఫ్ సిటిజన్స్ అని మీరు అడగండి, మీ క్యాపిటల్ ఏదని, తెలియదండి, చెప్పరు.
క్యాపిటల్ ఏంటో తెలియదు.
తెలియదు. ఒక అవసరం లేదు. క్యాపిటల్ ఎక్కడ సాక్రమెంటోలో ఉంటుంది ఒక కార్నర్ లో. బిగ్ టౌన్స్ అన్ని లాస్ ఏంజలీస్, శాన్ ఫ్రాన్సిస్కో, ఇవన్నీ మిలియన్స్ ఆఫ్ జనాభా ఉండేవి. అది ఒక చిన్న టౌన్ అండి సాక్రమెంటో. సాక్రమెంటోలో ఉంటుంది వాళ్ళ క్యాపిటల్. సో నోబడి నోస్, అవసరం లేదు వాళ్ళకి ఏది అంటే anything and everything what they need is available locally. ఆ ఆఫీసులు కానీ what ever required క్లియరెన్సెస్ కి ఏది కావాలన్నా కూడా అన్ని locally available. So who is bothered about capital అండి? అక్కడ ఎలక్టెడ్ సెనేటర్స్ ఎవరు వాళ్ళు వెళ్ళి ఎప్పుడో మీటింగ్ పెట్టుకోవడానికి కావాలి, nothing else. It's not required for anything else. అది పెద్ద సిటీలో క్యాపిటల్ ఉండాలా లేకపోతే క్యాపిటల్ ఉన్న సిటీని పెద్దదిగా చేయాలి అనేది there are, I mean, hardly any example in the world. మీరు వాషింగ్టన్ తీసుకున్న తర్వాత కట్టిందే కదండి. ఒరిజినల్ ఇక్కడ ఫిలడెల్ఫియాలో ఉండేది. It's not New York or Los Angeles or Minneapolis or something, చిన్న ప్లేసే కదా. తర్వాత కొంచెం కొంచెం డెవలప్ అవుతుంది. ఆస్ట్రేలియా వెళ్ళండి, ఎక్కడో మధ్యలో అది సిడ్నీ దానికి కాకుండా మధ్యలో ఒక చిన్న ప్లేస్ లో ఎంత 3 లక్షల జనాభా ఇప్పుడు, అప్పుడు ఇంకా తక్కువ అండి. ఫారెస్ట్ లో అటు ఇటు ల్యాండ్ తీసుకుని రెండు స్టేట్లతో గొడవ వస్తే కట్టించారండి. అది దాని పేరు ఏమో ఆస్ట్రేలియన్ క్యాపిటల్ చిన్నది. అది అసలు ఎవరికి తెలియనే తెలియదండి అంత. Everybody talks about Sydney, Melbourne, Perth, Brisbane ఇవి మాట్లాడతారు.
Melbourne
Nobody talks about the capital అని. లైక్ that మీరు చాలా కంట్రీస్ లో పరిస్థితి అదేనండి. చిన్న చిన్నవి మోస్ట్ ఆఫ్ నెదర్లాండ్స్ లో ఎక్కడండి, మనం ఎవరు వెళ్ళినా ఆమ్స్టర్డామ్ వెళ్తాం.
ఆమ్స్టర్డామ్ వెళ్తారు.
అదే హేగ్ లో ఉంది ఎక్కడో ఓ పక్కన. లైక్ that ఎక్కడికి వెళ్ళినా అంతేనండి క్యాపిటల్.